Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు నెయ్యిలో కల్తీ చేసిన పాపం వైసీపీదేనని జనసేన రాష్ట్ర నాయకులు ఉయ్యాల శ్రీనివాస్ ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్టులో కూడా కల్తీ జరిగిందని తెలిపారు. అదేవిధంగా సీబీఐ నేతృత్వంలోని సిట్ కూడా పేర్కొనడం జరిగింది. అయినా సరే వైకాపా అధినేత కల్తీ జరగలేదని చెప్పడం విడ్డూరమని పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా చర్యలు చేపట్టి సిట్ క్లీన్ చిట్ ఇచ్చింది అనడం కరెక్ట్ కాదని వెంటనే హిందువులందరికీ వైకాపా క్షమాపణలు చెప్పాలని తెలిపారు. టీటీడీ మాజీ పరిపాలక మండలి అధ్యక్షులు కూడా కొద్దిమంది అధికారుల తప్పిదం వలన కల్తీ జరిగిందని మీడియా సమక్షంలోనే తెలిపారని, దీనిని వైకాపా అధినేత గ్రహించాలని తెలిపారు. విశాఖపట్నంలోని వన్యప్రాణి విభాగంలో పవన్ కళ్యాణ్ రెండు జిరాఫీలను దత్తత తీసుకోవడాన్ని తప్పుపడుతూ వైకాపా మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డ జన సైనికులు ఇది హిందూ ధర్మంపై దాడిగా పరిగణించాలని, ఈ నెల పదకొండు నుంచి జరగనున్న అసెంబ్లీ సమావేశాలకు హాజరై ప్రజా సమస్యలపై పోరాడాలని, ఇక మీ పాపం పండింది కాబట్టే మీకు ప్రతిపక్ష హోదా కూడా రాలేదని, ఇకనైనా బుద్ధి తెచ్చుకొని దేశ ప్రజలకు హిందువులకు క్షమాపణ చెప్పాలని జనసేన నాయకులు యశ్వంత్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దయారాం, పవన్ కుమార్, వెంకటేష్, సురేష్, బాలకృష్ణ, నెహ్రూ రాయల్ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ముఖ్య ఉద్దేశము కల్తీ నెయ్యి గురించి మాట్లాడడం కోసం. యాక్చువల్గా ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారము నెయ్యిలో జంతు అవశేషాలు ఉన్నాయి అని చెప్పి ఆ రిపోర్ట్లో తెలియచేయంగా గవర్నమెంట్, మన కూటమి ప్రభుత్వము దాని మీద విచారణకు ఆదేశించింది. సిట్ రిపోర్ట్ ప్రకారం రిపోర్ట్లో కూడా కల్తీ నెయ్యి, అది ఒరిజినల్ నెయ్యి కాదు, కల్తీ నెయ్యి యూజ్ చేశారు. ఆ నెయ్యిలో మనకి synthetic ghee, palm oil, kernel oil, palmolein oil, lactic acid, acetic acid, ester, monoglycerides, beta carotene and ghee flavour ఇవన్నీ యూజ్ చేసి నెయ్యిని కల్తీ చేసి ఇలా తయారు చేశారని చెప్పి చాలా క్లియర్గా సిట్ రిపోర్ట్ ఇచ్చింది. మీరు కనుక అబ్జర్వ్ చేస్తే నిన్న మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు కూడా యాక్సెప్ట్ చేశారు. సిట్ రిపోర్ట్ ప్రకారము ఇలా జరిగింది, కొంతమంది సో మెనీ పీపుల్ ఇన్వాల్వ్డ్ కాబట్టి అవన్నీ కూడా ఆయన క్లియర్గా చెప్పారు. మీకు కావాలంటే
Report that ghee is adulterated. And they have also mentioned adulterated ghee supplied because of so many people's involvement and some officers' involvement, oil, some other uh, items, whatever it is that is found in the C, the C B I S I T report that has been mentioned there.
So మేము కూడా మా ప్రభుత్వము, మా ముఖ్యమంత్రి గారు, మా అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తున్నది, ఇక్కడ మీరు వచ్చి గీ కల్తీ చేసి మీరు లడ్లు ప్రిపేర్ చేశారని ఆయన ఎక్కడా చెప్పలేదు. మీ హయాంలో గీ కల్తీ జరిగింది, దీని మీద విచారణ చేస్తాము. ఇది వెంకటేశ్వర స్వామి ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరూ ఆ లడ్డు మనకి మహాప్రసాదం. అలాంటి ప్రసాదాన్ని ఒక హిందూ మతానికి సంబంధించిన ఆ మత భక్తులకి కానీ వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా మనకు తెలిసి ఇది జరిగినప్పుడు మనం అడుగుతున్నది ఏంటి, దీని మీద దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా విచారించి ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన, చట్టం పరంగా తీసుకోవాల్సింది వాళ్ళు తీసుకుంటారు. కనీసం క్షమాపణ చెప్పండి, ఆ దేవుణ్ణి కోరుకోండి అంటే ఇప్పటికి కూడా మా క్లీన్ చిట్ ఇచ్చింది అంటే సిబిఐ క్లీన్ చిట్ ఇవ్వలేదని చెప్పి చాలా క్లియర్ గా మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు చెప్తున్నారు. సో మేము డిమాండ్ చేసేది కూడా ఏంటంటే, తప్పు చేసినప్పుడు క్షమాపణ చెప్పాలి, దేవుణ్ణి క్షమాపణ కోరాలి. అలాగే దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఉదాసీనత విచారించకుండా, హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా విచారణ చేసి వాళ్ళకంతా శిక్ష పడేలా చేయాలని కోరుకుంటున్నాము. అలాగే హిందువులు కూడా ఇది మతానికి సంబంధించిన సనాతన ధర్మము, ఎవరి మతం వాళ్ళని, ప్రతి మతాన్ని మనం గౌరవిస్తాం ఇండియాలో. సో మన మతానికి లేదా హిందువులకి జరిగిన ఇటువంటి ఈ కల్తీ నెయ్యి ఇలాంటి మన ప్రసాదాన్ని కల్తీ చేసినప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ కూడా కోరుతున్నది అదే. హిందువులు కూడా మామూలుగా మనం ఏమనుకుంటాము, ఓకే వాడి కర్మ వాడు పోతామంటే మనం దేవుడిని నమ్ముతాం కాబట్టి వాడి పాపాన్ని వాడు పోతాడు, వాడి కర్మ వాడు అనుభవిస్తాడు అని ఇలా మనం ముందుకు వెళ్ళిపోతున్నాము. అలా కాదు, మన బాధ కూడా మనం తెలియచేయాలి, భక్తులందరూ కూడా ముందుకు రావాలి అని చెప్పి కోరారు. సో మీరందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండించాలి. ఇప్పుడు ఈ రోజు మన మతం జరిగింది, రేపు ఇంకొక మతానికి ఇంకొక మతానికి కూడా జరుగుతుంది. సో ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాలంటే ఇది ఇనిషియల్ గానే దీని మీద స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాము. నమో వెంకటేశాయ.